జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా, మీరు ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిషా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు కుంభరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు తృతీయ భాగంలో ఉన్నారు. మీరు అద్భుతమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయి. కొంత శని భగవానుడున్నా మిగతా యొక్క గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. చంద్రాష్టమం అని అంటే ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాలు నుండి సాయంత్రం నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు మూడు గంటల పంతొమ్మిది నిమిషాలు ఉదయం వరకు. మరియు చంద్రాష్టమం ఈ నెల మీకు కుంభరాశి మిత్రులారు రెండుసార్లు ఉంది. ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు పన్నెండు గంటల నుండి ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు చంద్రాష్టమం ఉంది. ఈ నెల మీకు రెండుసార్లు చంద్రాష్టమం వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. నోరు అదుపులో ఉండాలి. సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మరియు ఈ నెల మీకు అనుకూలమైనటువంటి రోజులు ఏదైనా ఉందంటే ఆరు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు, పద్నాలుగు తారీఖులు బాగుంటుంది. అదృష్టమైనటువంటి సంఖ్యలో ఒకటి, ఏడు. ఆరాధించవలసినటువంటి దైవం ఎవరు? భైరవ స్వామి. శ్యామలాదేవిని ప్రార్థన చెయ్యండి. వారాహి అమ్మవారిని ప్రార్థన చేయండి. రాజమాతంగి ప్రార్థన చెయ్యండి, విజయం లభిస్తుంది. పరిహారం ఏం చేయాలి? అష్టమి రోజున భైరవస్వామిని ఆరాధించండి. మంగళవారం శుక్రవారంలో అమ్మవారిని ఎర్ర పుష్పంతో ఆరాధించండి. శని భగవానునికి మీ వయసు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవాలా? మా కింద నంబర్కి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయండి, మీకు రిప్లై వస్తుంది. ఇంకనూ అద్భుతమైనటువంటి శక్తి పొందడానికి అతి శక్తివంతమైనటువంటి ఈ కరుంగాళి మాలను ధరించండి. నలభై ఎనిమిది రోజులు మన దేవాలయంలో పూజ చేసి చండీ సుదర్శన హోమాదులు చేసి ల్యాబ్ టెస్ట్ చేసి మరీ అందిస్తున్నాము. కావలసిన వారు కింద నంబర్కి టెక్స్ట్ చేయండి. విజయోస్తు.